Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP TET 2025లో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు సంబంధించి మరో కీలక అప్డేట్. ఉపాధ్యాయులకు ఊరట కలిగించే అంశం, వెబ్సైట్ నుంచి అది తొలగింపు. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ టెట్ 2025కు సంబంధించి మరో కీలకమైన update. In service teachers TET విషయంలో ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయకుండానే కొంతమంది అత్యుత్సాహంతో వాట్సాప్లో మెసేజ్లు పెట్టి గందరగోళాన్ని సృష్టిస్తున్నారు. ఈ కింది విషయాన్ని ఒకసారి గమనించినట్లయితే మనకు అర్థమవుతోంది. ప్రస్తుతం టెట్ వెబ్సైట్లో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారికి పేపర్ 1 అప్లై చేసే అవకాశం నిలిపివేయబడింది. ఇప్పుడు కేవలం పేపర్ 2కి మాత్రమే అప్లై చేసుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తే ప్రభుత్వ ఉపాధ్యాయులైన ఇన్ సర్వీస్ టీచర్లను పేపర్ 1 నుంచి మినహాయించే అవకాశం చాలా ఎక్కువగా ఉందని అర్థమవుతుంది. మొదట్లో నోటిఫికేషన్ విడుదలైన రోజున పేపర్ 1, పేపర్ 2 రెండింటికి అప్లై చేసే అవకాశం అందుబాటులో ఉండేది. అయితే ఈ రోజు నుంచి ఆ సదుపాయం మార్చి కేవలం పేపర్ 2కి మాత్రమే అనుమతి ఇచ్చారు. అదేవిధంగా కాబట్టి ఇది ప్రభుత్వం ఇన్ సర్వీస్ టీచర్లను పేపర్ 1లో మినహాయింపు ఇవ్వాలనే ఆలోచనలో ఉందని సూచిస్తోంది. ప్రభుత్వం జనవరిలో వేసే డిఎస్సి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నిరుద్యోగుల కోసం నోటిఫికేషన్ ఇచ్చారు. ఇన్ సర్వీస్ వాళ్ళలో అత్యుత్సాహవంతులు కొద్దిమంది అప్లై చేసుకుంటారు, అది సహజమే. మిగిలిన వారు పరిష్కారం దొరికే వరకు ఎదురు చూస్తారు. ఇవాళ రేపో మంత్రి గారు రాష్ట్రానికి తిరిగి వస్తారు. ఇప్పటికే అడ్వకేట్ జనరల్ ఏజీ గారిని న్యాయ సలహా కూడా అడిగారు. వారు చెప్పేదాన్ని బట్టి ఇంప్లీడ్ అవ్వడమా లేదా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆర్టీఈ యాక్ట్లో సవరణ చేయించడమా అనేది నిర్ణయిస్తారు. అంతలోపు ఓపిక పట్టడం మంచిది. ప్యానిక్ అవ్వాల్సినటువంటి పని లేదు. అధికారిక ప్రకటన వచ్చే వరకు ఉపాధ్యాయులు శాంతంగా వేచి చూడటం మంచిది అనే ఒక తాజా సమాచారాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం.